హాయ్ ఫ్రెండ్స్, ఈసారి మేము కడపకి పగులే రా అనుకున్నాము. అంటే సాయంత్రం మళ్ళీ ఆళ్ళగడ్డలో చర్చి ఉంది. ఎందుకంటే రేపు యానివర్సరీ ఉంది చర్చిది. అందుకే ఈరోజు సాయంత్రం చర్చి పెట్టారు ఆళ్ళగడ్డలో. కాబట్టి ఈరోజు మేము మధ్యాహ్నం 12:30కే రావడం జరిగింది.
ప్యాంట్ ఇది. ప్యాంట్ వేయకుండా షూ తీసుకొచ్చినా. Wait, wait, pant.
ప్రతి వారం వస్తున్నాం కదా ఇక్కడికి, అలాగే ఈ వారం కూడా రావడం జరిగింది. వారం వారం వస్తే మంచిది అనేది ఒక నమ్మకం మాకు, అందుకని వారం వారం వస్తున్నాం. ఫ్రెండ్స్, వీలైతే మీరు కూడా ఇక్కడికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఆరోగ్యమాతను సందర్శించండి, బాగుంటుంది. సందర్శించడానికి ప్రయత్నం చేయండి. నేను చాలా కష్ట పరిస్థితుల్లో అయితే ఇక్కడికి ఒకసారి వచ్చాను. అట్లా అప్పటి నుంచి కొంచెము నమ్మి ఇక్కడికి వారం వారం వస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, వచ్చేయండి మాతో పాటు. ఏనన్నా? ఇక్కడ దా, ఇక్కడ చూపుదాం రా. దా అన్న, కమ్ here, come.